తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
SumanTV ప్రేక్షకులకి నమస్తే. మరి ఈ రోజు కొత్త సంవత్సరంలోకి ఎంటర్ అవుతున్నాం. అంతా బాగానే జరుగుతుందా లేదా? ఒకవేళ ఏదైనా కొంచెం కింద మీద ఉంటే ఏ పూజ చేసుకుంటే బాగుంటది, ఏ దేవుణ్ణి కొలుసుకుంటే బాగుంటది, ఈ విషయాలు మనం తెలుసుకునేవే. మరి కొత్త సంవత్సరం వస్తుందంటే ప్రతి ఒక్కరికి ఏ విధంగా ఉందో చెప్పాల్సిన బాధ్యత మా పైన కూడా ఉంటది కదా. మీరందరూ చూస్తూ ఉంటారు, ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజు మీ అందరికీ ఎంతో పరిచయమైన వ్యక్తి, ఆయన్ని జ్యోతిషరత్న వాస్తు విద్వాన్ డాక్టర్ భమిడిపాటి రవికృష్ణ శర్మ గారు. గురుగారు నమస్తే.
నమస్కారం.
మరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంది అనేది గురువు గారు చెప్తారు, విని తెలుసుకుందాం. గురువు గారు,
కర్కాటక రాశి సంబంధించి ఈ యొక్క మే నెల నుంచి కూడా వ్యయంలోకి గురుడు ప్రవేశం, అలాగే భాగ్యస్థానంలోకి శని ప్రవేశం, శనీశ్వరుడు. ఈ రెండు గ్రహాల ఆధారంగా గోచారాన్ని గనక మనం పరిశీలనలోకి తీసుకుంటే వ్యయంలో ఉన్నటువంటి కుజుని వల్ల కూడా వీరికి ఈ యొక్క మార్చి వరకు సాధారణ స్థితి ఉన్నప్పటికీ ఏప్రిల్ మే మే నెల నుంచి మంచి అవకాశాలు, అంటే వాటంతటా అవే అవకాశాలు వచ్చి డోర్ కొడతాయి.
ఓకే.
సాధారణంగా ప్రతి జాతకంలో కూడా మనం గమనించుకున్నట్లయితే ముఖ్యంగా మనమే వెతుక్కుంటూ వెళ్ళాలి తప్ప ఎక్కడ అవకాశం ఉందా అని. కానీ ఇక్కడ అలా కాదు, అవకాశాలే మనం వెతుక్కుంటూ వస్తాయి. అంటే వెతకపోయిన తీగ కాలికి తగిలినట్టుగా. దాని గురించి చెప్తాను. ఇంకా విద్యార్థులకు సంబంధించి వీరు ఏదైతే ప్రవేశం అనుకున్నారో, ఒక ప్రవేశానికి ఒక కాలేజీలో అడ్మిషన్ కావాలనుకున్నారు అనుకోండి, తప్పనిసరిగా ఏదో ఒక రూపంలో మీకు ఆ ప్రవేశం జరుగుతుంది. ఏదో రికమెండేషన్ కానివ్వండి, లేదా ఇంకొక మేనేజ్మెంట్ కోటా కానివ్వండి, అంటే మీకు ఆ టైంకి ధనమో లేదా ఏదో ఒక సపోర్ట్ లభించి మంచి అవకాశాలు వస్తాయి. అలాగే విద్యార్థులకు సంబంధించి మార్చి వరకు సాధారణ స్థితి అని చెప్పానంటే మీ ప్రిపరేషన్ అంతా కూడా ఇక్కడే ఉంది. చాలా జాగ్రత్తగా కఠినాతి కఠినమైనటువంటి స్థితి ఉంటుంది ఇక్కడ. చాలా ఒకటికి రెండు సార్లు బాగా క్షుణ్ణంగా చదువుకోవాల్సిన అవసరం ఉంది విద్యార్థులకు. ఎందుకంటే అదృష్టం మనకి ముందుంది కాబట్టి ఇక్కడ మనం జాగ్రత్తగా ఉండాలి అనేది ఒక భావన. జ్యోతిష్ శాస్త్రం అంటేనే సూచన. ఇక్కడ ఎప్పుడైతే మంచిగా నువ్వు ప్రయత్నం చేశావో అదృష్టం అనేది నిన్ను వరించడానికి సిద్ధంగా ఉంది మే నుంచి కూడా. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఒకటికి రెండు సార్లు వందకు వంద మార్కులు వచ్చే వాళ్ళు కూడా మళ్ళీ రివిజన్ చేయాల్సిందే.
ఓకే.
తద్వారా మంచి ఫలితాన్ని పొందుతారు. సాధ్యమైనంత వరకు విదేశీ ప్రయత్నాలు చేయకండి, ఏది విద్య కోసం అంటే ఇక బాగా మీకు అనుకోకుండా అవకాశాలు ఎదురుగా వచ్చి వెళ్తే వెళ్ళండి తప్ప కొంచెం అక్టోబర్ తర్వాత వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఈ అంటే ఈ యొక్క ఐదు ఆరు నెలలు మాత్రం ప్రయత్నం చేయవద్దు కర్కాటక రాశి వాళ్ళు. విద్యకు సంబంధించి హైయర్ ఎడ్యుకేషన్ ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు అక్టోబర్ నెల తర్వాత చేస్తే కనుక మంచి ఉత్తమ ఫలితాన్ని పొందుతారు. ఇంకా ఉద్యోగస్తులకు సంబంధించి ప్రమోషన్లు కానివ్వండి, ఇంక్రిమెంట్లు కానివ్వండి, అలాగే జా ఈ జాతక రీత్యా గోచార రీత్యా కూడా ఈ కర్కాటక రాశి వారికి తప్పనిసరిగా శాలరీ విషయంలో మంచి అభివృద్ధి కనబడుతోంది. అంటే పదివేలు ఇరవై వేలు జీతగాళ్ళకి యాభై వేలు అయిపోతుంది జీతం. అంత మంచి అవకాశాలు మిమ్మల్ని ఎదురు చూస్తూ వస్తాయి. అంటే ఒక మంచి అవకాశం వచ్చినప్పుడు దాన్ని వినియోగించుకునేటువంటి శక్తి సామర్థ్యాలని మనం పొంది ఉండాలి ముందే. కాబట్టి ఈ కోణంలో బాగా ఆలోచించండి. తప్పనిసరిగా ఉద్యోగాభివృద్ధి తప్పనిసరిగా జరగడానికి అవకాశం ఉంది కర్కాటక రాశి వారికి. ఈ కర్కాటక రాశి వారికి సంబంధించి వ్యాపారస్తులకు ధనవృద్ధి, ఆదాయ వృద్ధి, అలాగే ఏదైనా స్టాక్ పెట్టినా ప్రొడక్షన్ ఎక్కువ తీసినా దానికి తగ్గ డిమాండ్ ఉండటం అంతా కూడా చాలా బాగుండడానికి అవకాశం ఉంది. ఇంకొక శుభవార్త ఏంటంటే రైతులకు చాలా బాగుంది.
ఓ
అన్నదాత సాక్షాత్తు పరమేశ్వరుడి రూపంలో ఉండేటువంటి మన రైతన్న తప్పనిసరిగా మంచి అభివృద్ధి దిశగా వెళ్తారు. ఈ కర్కాటక రాశి సంబంధించిన రైతులంతా కూడా సస్యవృద్ధి బాగా ఉంటుంది వాళ్ళకి సంబంధించినటువంటి. కాబట్టి కమర్షియల్ సంబంధించినటువంటి క్రాప్స్ ఏమైనా ఉంటే మీరు తప్పనిసరిగా ప్లాన్ చేసుకోండి. రైతన్నలంతా కూడా మంచి కమర్షియల్ పంటలు వేసుకున్నట్టయితే అభివృద్ధి మీకు, ఆనందం మాకు కలగడానికి ఎక్కువ అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క పారిశ్రామిక రంగానికి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో భాగస్వామ్యుల మధ్యలో పెద్ద పెద్ద భాగస్వాములు ఎవరైతే పెద్ద పెద్ద రంగాల్లో ఉన్నవారు, అంబానీలు కానీ వాటి వాళ్ళు, టాటా బిర్లాలు కానీ, అంటే పెద్ద రిలయన్స్ అటువంటి సంస్థల గురించి చెప్తున్నా. అటువంటి వాళ్ళలో మీకు సంబంధించి సీఈఓల మధ్యలో కానివ్వండి, మీ యొక్క డైరెక్టర్స్ మధ్యలో కానివ్వండి, కొంత ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంది. పెద్ద పెద్ద ఉన్నతమైనటువంటి వ్యాపారాలు చేసే వాళ్ళకి భాగస్వాముల మధ్యలో విభేదాలు రావడానికి అవకాశం ఉంది.
ఓకే.
ఇంకా ఆన్లైన్ ఇప్పుడు ఎక్కువగా జరుగుతుంది. ఈ కర్కాటక రాశి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఆన్లైన్లో వ్యాపారాలు చేస్తున్నారో, అంటే చిన్న చిన్న వ్యాపారాలు కూడా చేస్తున్నారు, శారీస్ బిజినెస్ దగ్గర నుంచి చిన్న చిన్న ఇంట్లో వస్తువుల దగ్గర నుంచి ఆన్లైన్లో సేల్స్ చేయడం చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా మీరు సిద్ధంగా ఉండండి. మే నుంచి మీరు ఏదైతే వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారో వారందరికీ కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఎవరైనా ఎప్పటి నుంచో వ్యాపారం పెట్టుకుందాం, ఆన్లైన్లో వ్యాపారం పెట్టుకుందాం అని అనుకున్న వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉండండి. ఏప్రిల్లో స్టార్ట్ చేయండి. మే నుంచి మీ లాభాలు చూడండి ఎంత బాగుంటాయో అంత బాగుండడానికి అవకాశం ఉంది. ఇంకా పత్రికా రంగము, మీడియా రంగాన్ని విషయం వచ్చేసరికి గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఏ స్థితిలో ఉన్నారో ఆ స్థితి నుంచి నాలుగు మెట్లు పైకి ఎక్కుతారు.
ఓహో.
సాధారణంగా ఇది ఇది ఎవరు చెప్పరు, ఇది చాలా పరిశీలనాత్మకంగా చెప్తున్నాము. పత్రికా రంగానికి సంబంధించి, మీడియా రంగానికి సంబంధించి మంచి అభివృద్ధి చాలా బాగుంటుంది. మీడియా రంగంలో పనిచేసే వాళ్ళందరికీ కూడా చాలా విశేషమైనటువంటి యోగాన్ని పొందుతారు.
అయితే ఏదైనా అవకాశం వచ్చినప్పుడు దాన్ని వినియోగించుకోవడం మాత్రం మర్చిపోకండి, ఏ రంగం వారైనా సరే. ఇంకా వృత్తి రంగం వారు అంటే స్వయం ఉపాధితో బతికేవాళ్ళు ఎవరైతే వారి చేతి వృత్తితో బతికే వాళ్ళందరూ ఉన్నారో వాళ్ళకి కూడా ఆర్డర్స్ ఎక్కువ వస్తాయి, ఆర్థిక వృద్ధి పెరుగుతుంది, ఆర్థికంగా సంతోషంగా ఉంటారు. అలాగే శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయంలో కూడా ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఎక్కువ ధన ఖర్చు బాగా కనబడుతోంది, వ్యయం బాగా కనబడుతోంది. అంటే ఒక ఇల్లు కొంటారు, లేదా స్థలాల్లో భూమిలో కొంటారు, లేదా శుభకార్యాలు నిర్వహిస్తారు. అంటే అనవసర ధన వ్యయం లేదు ఈ సంవత్సరం. తప్పనిసరిగా ఏదో ఒక శుభకార్య నిమిత్తం ఎక్కువగా ధనం వెచ్చించడానికి అవకాశం ఉంది. ఇంకా ఆరోగ్యానికి సంబంధించి ఉదర సంబంధమైనటువంటి వ్యాధులు వస్తాయి. అంటే ఆహార నియమం జాగ్రత్తగా పాటించండి. ఎక్కడ పడితే అక్కడ తిని ఏది పడితే తినద్దు, జాగ్రత్తగా ఉండండి. ఉదరానికి సంబంధించినటువంటి వ్యాధులు రావడానికి అవకాశం ఉంది కాబట్టి ఆహార నియమం పాటిస్తే అద్భుతంగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించి ఒక మెట్టు పైన ఉంటారు, పురుషుల కంటే కూడా ఆధిక్యంలో ఉంటారు. కర్కాటక రాశి సంబంధించినటువంటి స్త్రీలు ఏ రంగంలో ఉన్నవారైనా సరే ఈ సంవత్సరం ఒక మెట్టు పురుషుల కంటే ఎక్కువ విజయాన్ని పొందడానికి అవకాశం ఉంది. అలాగే ఉద్యోగ విషయంలో కూడా ఎక్కువ ప్రమోషన్లు, ఎక్కువ ఉద్యోగ అవకాశాలు, ఎక్కువ నిరుద్యోగులు కూడా ఉద్యోగాలను పొందేది స్త్రీలకే ఒక మెట్టు ఎక్కువ అవకాశం ఉంది. ఇక ఓవరాల్గా ఆర్థిక పరిస్థితి విషయం వస్తే ఏదైనా సరే కర్కాటక రాశి వారు ఈ సంవత్సరం ఉన్నదానికంటే కూడా ఒక ఒక మెట్టు పైనే ఉంటారు. తప్పనిసరిగా ఆ పదివేల జీతగాళ్ళు ఇరవైలోకి వెళ్ళిపోతారు, లక్ష రూపాయలు ఉన్నవాళ్ళు రెండు లక్షల రూపాయల ఆదాయంలోకి వెళ్ళిపోతారు. కొంచెం శ్రద్ధ, ప్రణాళికాబద్ధంగా ఎవరైతే నడుచుకుంటారో వాళ్ళందరికీ కూడా మే నుంచి ఉత్తమ ఫలితాలు పొందుతారు. కాబట్టి కర్కాటక రాశి వారు సిద్ధంగా ఉండండి. అయినప్పటికీ ఏదైనా బాధలో కష్టాలో సాధారణంగా మనిషికి వస్తుంటాయి కాబట్టి కర్కాటక రాశి వారికి ఏదైనా ఇబ్బందులు వస్తాయేమో అన్న విషయంతో చెప్తున్నాను. తప్పనిసరిగా ఈ సంవత్సరం మహాలక్ష్మి అనుగ్రహాన్ని పొందాలి. మహాలక్ష్మి అంటే ఓన్లీ ధనమే కాదు, అమ్మవారి యొక్క అనుగ్రహము. మహాలక్ష్మిని బాగా ప్రార్థించండి, కీర్తించండి. అలాగే ఈ యొక్క కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు కాబట్టి ఈశ్వరానుగ్రహం కూడా కావాలి. ఇటు అమ్మవారు అటు స్వామివారు, అంటే శివారాధన చెయ్యాలి. శివ శివుని యొక్క దేవాలయాలు, ఈశ్వర దేవాలయాలు సందర్శించాలి, ఈశ్వరారాధన చెయ్యండి. అవకాశం ఉంటే పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకుంటే కనుక ఏవైనా కర్కాటక రాశి వారికి అనుకోని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి సుఖశాంతులతో ఉంటారు. శుభం భూయాత్.
అద్భుతం, చాలా చల్లని మాట చెప్పారు. పాపం కర్కాటక రాశి వాళ్ళు ఈ గత రెండు మూడు సంవత్సరాలుగా కొంచెం కష్టాలు పడ్డాయి అన్నీ కూడా ఈ సంవత్సరంతో తీరిపోబోతున్నాయి అన్నమాట.
తీరిపోతుంది.
సో గురుగారు చెప్పింది విన్నారు కదా. కర్కాటక రాశి వారు కొంచెం మహాలక్ష్మీదేవిని, అటు ఈశ్వరుణ్ణి అంటే శివుణ్ణి కూడా మీరు ప్రార్థిస్తే చాలా హాయిగా ప్రశాంతంగా మీ పనులన్నీ జరిగిపోతాయంట. అండ్ ఒకవేళ మీ పర్సనల్ జాతకం మీరు చెప్పించుకోవాలనుకుంటే, అంటే ఇంకొంచెం డీటెయిల్గా చెప్పించుకోవాలనుకుంటే మాత్రం గురుగారికి సంబంధించిన నంబర్స్ని కింద మేము ప్లే చేస్తూ ఉంటాము. దాన్ని కాపీ చేసుకోండి, ఫోన్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి, వెళ్ళి కలిసి మీ గురించి తెలుసుకొని ఇంకా ఏం చేయొచ్చో చూడండి. చాలా అద్భుతమైన సంవత్సరం అంట ఇది, ఎంజాయ్ చేయండి. చూస్తూనే ఉండండి SumanTV.